నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నేను చాలా రోజుల తర్వాత మీ ముందరికి వచ్చిన గార్డెన్ వీడియోతో ఏం వీడియో చేయాలన్న అర్థమవుతలేదు. ఎందుకంటే చాలా రోజులు అయింది కదా వీడియోలు తీసి. గార్డెన్ వీడియోలు చేయాలంటే కూడా మనకు కొంచెం ఎండాకాలం కదా, సమ్మర్ కదా, మొక్కలంతా కంఫర్ట్గా ఫీల్ కావు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు చూడండి, ఇక్కడ సొరకాయ కాసింది. సొరకాయ ఎంత చిన్నగా కాసింది చూడండి. అంటే చెప్పాలనుకునే అంటే రెండు సొరకాయలు కాసినాయి, కానీ ఏదో కాసినాయి అంటే కాసినాయి అన్నట్టు కాసినాయి, అట్లనే కాస్తాయి ఫ్రెండ్స్. ఎండాకాలం కొంచెం మొక్కలతోని చాలా మొక్కలు తట్టుకోలేదు ఫ్రెండ్స్. మనమే తట్టుకోలేకపోతున్నాం కదా, మొక్కలు తట్టుకోవడం చాలా కష్టం. అయితే ఈరోజు మనం మీకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం థర్టీ థౌ థర్టీ సెవెన్ thousand సబ్స్క్రైబర్స్కు reach అయినాం. అయితే నేను వీడియోలు ఎందుకు చేయట్లేదంటే చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఫ్రెండ్స్ నాకు, మా మిసెస్కు, ప్లస్ మా కొడుకు, అంటే ముగ్గురికి ఎట్ ఏ టైం ఒకరి తర్వాత ఒకరికి కంటిన్యూషన్కి వచ్చినాయి. అందుకే మేము వీడియోలు చేయలేకపోయినా. నాకు ఇంతకుముందు వీడియోలు తీయడానికి మా బాబు వీడియోలు తీసేటాడు, లేకపోతే మా మిస్సెస్ వీడియోలు తీసేది, లేకపోతే నేను ఇట్లనే కొంచెం తీసుకుంటాను. నేను తీసుకోవాలంటే గార్డెన్ వీడియోలు ఇబ్బంది అవుతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే సెల్ఫీ సెల్ఫీ వీడియోలు తీసుకోవడానికి వీలు కాదు కదా. సెల్ఫీ వీడియోలు అన్ని సెల్ఫీ వీడియోలు తీయడాలంటే కాదు. ఇప్పుడు మందు స్ప్రే చేస్తాం, లేకపోతే మొక్కలకు ఎరువు వేస్తాం, ఇవన్నీ మనం సెల్ఫ్గా తీయాలంటే కుదరదు కదా. అందుకే నేను ఇన్ని రోజులు వీడియోలు తీయాలి. చిన్న చిన్న వీడియోలు తీపించిన మా బాబు వచ్చినప్పుడు ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ మా బాబుకు స్టార్ట్ అయింది. మా బాబుకు ఇట్లా ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చిన తర్వాత మళ్ళా కంటిన్యూషన్లోనే మా మిస్సెస్ కాల్ ఫ్రాక్చర్ అయింది. ఇక నాకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఇవన్నీ కారణాలతో నేనైతే మొత్తానికైతే గార్డెన్ పట్టించుకోలేదు, గార్డెన్ వీడియోలు అందుకే చేయలేదు ఫ్రెండ్స్. ఈ క్రమంలో నేను ఏం చేశానంటే చిన్న చిన్న సాంగ్స్ చేసుకుంటూ వెళ్ళాను. ఆ క్రమంలో నాకైతే థర్టీ సెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్ ఇంకొంచెం అంటే ఇప్పుడు దగ్గర దగ్గరలో ఉన్నది, మీరు ఇంతగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే నేను చెప్పాలనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఇక మీద వీడియోలు చేస్తా ఫ్రెండ్స్, చిన్న చిన్న వీడియోలు అయినా సరే చేస్తా, గార్డెన్ వీడియోలు కానీ ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. గులాబీ మొక్కల గురించి చేసిన లాస్ట్గా ఏం చేసిన అంటే చిన్న చిన్న మల్చింగ్ చేసిన, షేడ్ షేడ్ నెట్ చేసిన చూడండి. షేడ్ నెట్ మనకు కొంచెం ఉపయోగపడుతుంది ఇప్పుడు, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా ఆల్రెడీ. మనకి షేడ్ నెట్ అయితే చాలా ఉపయోగపడుతుంది. షేడ్ నెట్ వేసిన తర్వాత ఇట్లున్నది మన గార్డెన్ కొంచెం డల్లు అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, మీరు గమనించండి, అక్కడ అంతా డర్టీ డర్టీగా అయిపోయింది. ఎందుకంటే మనం పట్టించుకోవట్లేదు. పట్టించుకోవడం లేదంటే పైకి రా వచ్చి వాటర్ పట్టేసి వెళ్ళిపోతున్నాం అంతే, ఇక మిగతా పనులు ఏం చేయట్లేదు. అందుకే మన గార్డెన్ కొంచెం డర్టీ డర్టీగా తయారైంది. ఈ ఇక మీదట గార్డెన్ కేర్గానే చూసుకుంటా, ఎందుకంటే మనం గార్డెన్తోనే స్టార్ట్ చేసిన ఛానల్ను, ఇది కూడా ఇంపార్టెంటే కదా. దయచేసి నా ఛానల్ అయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోలు చూస్తలేరు, ఎందుకంటే షార్ట్స్కి ఇచ్చిన ప్రిఫరెన్స్ అంతా వీడియోస్కి అయితే ఇవ్వట్లేదు. మనం మన పండ్ల మొక్కల ద్వారా అయితే కింద మంచి పండ్ల మొక్కలు ఉన్నాయి మన దగ్గర, మనకు కొన్ని పండ్లు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు పప్పాయ చూపిస్తారండి మీకు.
ఇగో ఇట్లా కూడా షేడ్ నెట్ వేసిన, ఇక్కడ కూడా ఇక్కడ కూడా షేడ్ నెట్ వేసినా కానీ కొంచెం జోలా పడిపోయింది. ఎందుకంటే పందిరి ఉన్న కాడ వేరే రకంగా ఉంటుంది ఫ్రెండ్స్, పందిరి లేని కాడ వేరే రకంగా ఉంటుంది. ఇంకొంచెం వేయాల్సి ఉండే, ఇంకొంచెం వేస్తా. ఎందుకంటే చూడండి షేడ్ నెట్ లేని కాడ మొక్కలన్నీ డల్ అయిపోతాయి. మీకు చెప్పింది ఇదే ఫ్రూట్ ప్లాంట్ చూడండి, మూడు మూడు పుప్పడికాయలు అయితే కాసినాయి. ప్రస్తుతానికైతే ఇట్లున్నది. అయితే మనం గార్డెను ఇంట్రెస్ట్ చూపెట్టకపోవడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పాలనుకుంటే మా కా మా మిస్సెస్ కాలు పైకి వచ్చినప్పుడే ఫ్రాక్చర్ అయింది. నేను హైదరాబాద్కి వెళ్ళిన, ఆ హైదరాబాద్కి వెళ్ళి మెట్లు ఎక్కుతుంటే కింద బెనికింది కాలు. కాలు బెనికి ఇట్లా మనకు కంకబద్ద లెక్క ఇట్లా చిన్నగా ఫ్రాక్చర్ అయింది, ఎయిర్ ఫ్రాక్చర్ అయింది. ఆ ఫ్రాక్చర్తో ఇక నేను గార్డెన్ మీద ఇంట్రెస్ట్ చూపెట్టలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీన్ని ఎంత కష్ట ఇష్టంగా చేసిండో ఆ ఆ మూమెంట్ని చూసుకున్న వరకు నాకైతే ఇబ్బంది అనిపించింది. అందుకైతే నేను గార్డెన్ కొంచెం నెగ్లెక్ట్ చేసిన. అయితే ఇప్పుడు ఇప్పుడే కొంచెం సెట్ అయింది ఆరోగ్యం మా వాళ్ళది. ఇప్పుడే మేము ఇక రీసెంట్గానే మళ్ళీ మా ఇంటి దగ్గరకు వచ్చినాం. మా మిస్సెస్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే ఇన్ని రోజులు. అయితే మనకు టమాటాలు వచ్చినాయి, కొత్తిమీర వచ్చింది, చిన్న చిన్నగా హార్వెస్ట్లు అయితే చేసుకుంటూ పోయినాం, వంకాయలు ఇట్లా అన్నీ చేసుకుంటూ పోయినాం ఫ్రెండ్స్. ఇక మీదట మళ్ళీ కొన్ని విత్తనాలు అయితే వేస్తా, రేపు వేస్తా అనుకుంటున్నా, రేపు సండే కదా, రేపు వేస్తా. ఈ వీడియో ఈరోజు షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతా ఇప్పుడైతే హ్యాపీ ఫ్రెండ్స్, ఎందుకంటే షార్ట్ షేర్ చేసుకున్నప్పుడు మా సంతోషం కూడా షేర్ చేసుకోవాలి కదా. మీ సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది నాకైతే పెరిగిండ్రు, హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ముప్పై ఏడు వేల సబ్స్క్రైబర్లు అంటే not a joke. ఎందుకంటే నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఒక వెయ్యి సబ్స్క్రైబర్స్ రావాలంటే చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ వెళ్ళినా. ఇప్పుడైతే మనం హ్యాపీగా మీతోనైతే షేర్ చేసుకుంటున్నా. Thank you friends, ఉంటా, బాయ్ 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 బాయ్.